నాగేశ్వర గారు సరదాగా అన్నారో నిజంగానే అన్నారో తెలియదు. ఒక రోజున అడిగారు ఆయన, మురళి నువ్వు ఈవినింగ్స్ ఏం తీసుకుంటావు అన్నారు. నేనేం తీసుకోనండి మామూలుగా ఈవినింగ్ ఒకసారి టీ తాగుతానండి, నైట్ భోజనం అండి, భోజనంలో కూడా పుల్కా అన్నం అయ్యి తింటానండి అన్న. అది కాదు అయ్యి సరేనయ్యా, డ్రింక్ ఏం తీసుకుంటావు అన్నాడు. నేను అసలు తాగనండి అన్న. ఏ నిజంగా ఏం తీసుకోవా అన్నాడు. తీసుకోనండి అన్న. మరి తీసుకోపోయినా బాగా నిద్ర పడుతుందా నీకు అన్నాడు. శుభ్రంగా పడుకుంటానండి, భోంచేసి వెళ్ళి పడుకుంటే మంచి నిద్ర పడుతుందండి అన్న. అప్పుడు అన్నాడు ఆయన, అలా అని కాదు కానీ ఒక సిక్స్టీ ఇయర్స్ ఏజ్ దాటిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత నర్వ్స్ అన్నీ కొంచెం వీక్ అవుతాయి మనకి బాడీలో. ఆ నర్వ్స్ని యాక్టివేట్ చేయాలి మనం. యాక్టివేట్ చేయాలంటే దాన్ని తాగుబోతులాగా తాగటం కాకుండా ఒక మంచి బ్రాండీ లాంటిది తీసుకొని ఒక పెగ్గు, మ్యాక్సిమం వెళ్తే రెండో పెగ్ అంతే, అంతకు మించి వెళ్ళకుండా ఒక మెడిసిన్ లాగా తీసుకుంటే అది చాలా బాగుంటుంది, రిలాక్స్ అవుతాం మనం. అందరూ రోజు పొద్దున్నే పగలంతా టెన్షన్స్తో ఉంటాము, రకరకాల క్యారెక్టర్ చేస్తా ఆర్టిఫిషియల్ ఎమోషన్స్. మీకు నిజంగా ఏడుపు వచ్చి ఏడవటం వేరు, నిజంగా నవ్వు వచ్చి నవ్వటం వేరు. సినిమా యాక్టర్లమే ఉన్నాం, మాకు నవ్వి నవ్వుదాం అనుకున్నప్పుడేమో ఏడవాల్సి వస్తుంది, ఏడవాలనుకున్నప్పుడేమో నవ్వాల్సి వస్తుంది.
Yeah.
అది మరి అవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఎమోషన్సే కదా. వీటన్నిటి మూలంగా టెన్షన్స్ ఫీల్ అవుతాం, కొంచెం ఇది అవుద్ది అని ఆయన అన్నారు. అయ్యో పెద్ద ఆయన మన అభిమానుడు, మన మంచి కోరే మనిషి, ఆయన చెప్పారంటే ఇది ఏదో చూడాల్సిందే అని అప్పుడు నా దాంట్లోంచి కొంచెం డీవియేట్ అవుదామని చెప్పి, సార్ మరీ బ్రాండీలోకి వెళ్ళలేనండి నేను, వైన్ తాగవయ్యా ముందు అన్నారు ఆయన. సరదాగా వైన్తో బాగా స్టార్ట్ చేశాను. చేసే రోజు మరి తొమ్మిదింటి దాకా వర్క్ చేసి ఇంటికి వచ్చి అప్పుడు స్నానం చేసి అప్పుడు బాటిల్ ఓపెన్ చేసి డ్రింక్ అక్కడ పెట్టుకొని తాగ తాగడం అంటే ఒకటే గటగట తాగేయటం కాదు కదా, ఆ స్లో అండ్ స్టడీగా ఇది చేసి అప్పుడు వెళ్ళేటప్పుడు పదకొండున్నర పన్నెండు అయిపోయేది. మరి అప్పుడు దాకా మావిడ మావిడ తను తన స్వయ స్వయంగా వండి స్వయంగా పెడితే తప్ప ఎప్పుడు వంటాల మీద పనాల మీద కూడా ఉంటుంది. నేను తినేది ఏదైనా నేనే కాదు, మా ఇంట్లో ఎవరు తిన్నా కూడా దగ్గరుండి ఇప్పటికి కూడా ఈవెన్ టుడే ఈవెన్ టుడే దగ్గర కూర్చొని చేయించుకుంటుంది. తను చేయలేని ఉంటే ముందు పనాళ్ళు వచ్చే లోపల ఈవిడ సగం వంట చేసేస్తుంది.
ఓకే.
సో ఆవిడ అలా కూర్చునేది, నాకు అది నచ్చలా. పైగా నాకు అందులో ఉన్న మజా ఏమిటో నాకు తెలియలే. నాకు ఉండే కొద్దిగా తాగిన దానికి ఏం కిక్ రావడం, లేకపోతే కొంతమంది తాగేసి విపరీతంగా కేకలు పెట్టేవాళ్ళు, అరిచేవాళ్ళు, తాగి కింద పడిపోయేవాళ్ళు ఉంటారు. అసలు ఆ జోలికి ఎప్పుడు అట్లాంటి దానికి వెళ్ళాలి, నాకు కుదరలా. ఇది ఈ ఇంతసేపు వచ్చి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టమని సరే వద్దులే అనుకొని డిస్కంటిన్యూ చేశాను. చేసిన తర్వాత ఏంటి మరి తీసుకుంటున్నావా అన్నాడు. లేదండి నాకు ఎందుకో పెద్ద ఇది ఇంట్రెస్ట్ కనిపించలేదండి నేను. అయితే వన్ చేయి ఉంటే సరదాగా ఎప్పుడన్నా పార్టీల్లో వరకు తీసుకో అన్నారు. అందుకని ఎప్పుడు పార్టీస్లో ఏదైనా ఉంటే మాత్రం వన్ పెగ్ టూ పెగ్స్ తీసుకుంటాను అంతే తప్ప హ్యాబిట్గా తీసుకోను. ఎప్పుడు తాగి పడిపోవటం కానీ తాగి వాగటం కానీ అలాంటివి ఉండవు.